స్వామివారి దర్శనం అయిందా?
అయిందండి, చాలా బాగా అయింది.
ఓకే, ఇక్కడ ప్రభుత్వ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి.
లడ్డు టేస్ట్ చేశారు కదా, లడ్డు ఎలా ఉంది?
అప్పుడు చాలా బాగుంది. It was juicy and fresh.
శ్రీవారి మహాప్రసాదం అయినటువంటి లడ్డు కల్తీ అయింది అని తెలియగానే అసలు మీకు ఏమనిపించింది?
మనసుకు కష్టం అనిపించింది.
దర్శనం బాగా అయిందా?
బాగా.
ప్రభుత్వ ఏర్పాట్లు, ప్రభుత్వ వసతులు అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి.
స్వామివారి అన్నప్రసాదం మీరు తిన్నారా? బాగుందా?
బాగుంది.
ఓకే, లడ్డు రుచి చూసారా, ఎలా ఉంది?
చాలా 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 బాగుంది.
లడ్డు లడ్డు
லட்டு நல்லா இருக்கு, சூப்பரா இருக்கு. பிரசாதமும் சூப்பர்.
గురుగారు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఖమ్మం నుండి.
దర్శనం బాగా అయిందా?
సీనియర్ సిటిజన్ కోటాలో బాగైంది దర్శనం.
ఓకే,
ప్రసాదాల దగ్గర కూడా క్యూ మెయింటెనెన్స్ బాగుంది.
Okay, laddu తిన్నారు కదా, లడ్డు ఎలా ఉంది రుచి?
There is a lot of బాగుందమ్మా. పవిత్రత పవిత్రతే, కాకపోతే మార్పు కూడా ఉంది, సంతోషం. చాలా మార్పు డెఫినెట్గా.
అంటే లడ్డూలో మార్పు ఉందా? ఓకే, అంటే స్వామివారి మహాప్రసాదం అయినటువంటి లడ్డు కల్తీ అయింది అని తెలియగానే అసలు మీకు ఏమనిపించింది?
అందరం బాధపడతాం, జరిగేది ఏముంది? పాలకులు పాలనే చేయాలి కానీ తప్పుడు పనులు చేయకూడదు కదా.
ఓకే, ఇప్పుడైతే లడ్డు టేస్ట్ కానీ అంత బాగుందా?
భోజన సదుపాయాలు కూడా బాగున్నాయి. సీనియర్ సిటిజన్ కోటాలో పెట్టిన భోజనం కూడా బాగుంది, నిదానంగా పంపిస్తున్నారు.
ఓకే,
అడ్మినిస్ట్రేషన్లో మార్పు ఉంది, సంతోషం,
ప్రభుత్వ చర్యలు కానీ ప్రభుత్వ ఏర్పాట్లు అన్నీ బాగున్నాయా?
బాగున్నాయి.
అమ్మ మీరు చెప్పండి, అన్నప్రసాదాలు కానీ అవన్నీ ఎలా ఉన్నాయి?
బాగానే ఉందండి. చాలా బాగున్నాయండి అన్నప్రసాదాలు. అవి క్వాలిటీ కనిపిస్తున్నాయి, నాణ్యంగా ఉన్నాయి అనిపిస్తుంది.
స్వామివారి మహాప్రసాదమైన లడ్డు రుచి చూశారు కదా, ఎలా ఉంది?
బాగుంది. ముందుడికి ఇప్పటికి బయటకి ఎంత బాగా స్మెల్ వస్తుంది. అప్పుడే అనుకున్నాం మేము బాగా వాసన వస్తుంది అనేసి.
ఓకే,
బాగుంది, చాలా బాగుంది.
స్వామివారి అన్నప్రసాదాలు మీరు తిన్నారా, ఎలా ఉన్నాయి?
ఆ తిన్నారు, బాగానే ఉంది.
బాగున్నాయా?
ఆ బాగుంది.
ఓకే, ఏంటమ్మా అసలు స్వామివారి మహాప్రసాదమైన లడ్డు కల్తీ అయింది అని తెలియగానే అసలు ఏమనిపించింది మీకు?
బాధేసింది, అది ఇన్నాళ్ళు మనకు తెలియలేదు కదా అనేసి బాధేసింది. ఇప్పటికి దానికి చాలా డిఫరెంట్ అనిపించింది.
ఓకే
అప్పుడు తినిండే దానికి ఇప్పుడుకి చాలా డిఫరెంట్ అనిపించింది.
ఓకే, పుట్టినప్పటి నుంచి చాలా మంది వెజిటేరియన్స్ గా ఉంటారు, వాళ్ళు మాంసాహారాలు తీసుకోరు. మహాప్రసాదమైన లడ్డూలో జంతువుల కలేబరాల నుంచి తీసిన నూనెని దీంట్లో వాడారు అని తెలియగానే ఏమనిపించింది అసలు మీకు?
మేము పాపం పని కదా అని అనేసి మాకు చాలా బాధేసింది.
స్వామివారి మహాప్రసాదమైన లడ్డు టేస్ట్ ఎలా ఉంది?
టేస్ట్ సూపర్గా ఉంది,
ఓకే, గతంలో ఎలా ఉండేది తాత?
బాగా ఎంత టేస్ట్ లేదు లేదు.
ఓకే, దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ఇక్కడ ప్రభుత్వ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఇంతకు ముందు మీద చాలా బాగా అనిపించింది.
అంటే ఇంతకు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
మెయింటెనెన్స్ కానీ లైన్లో అవన్నీ మెయింటైన్ చేయడం, అదంతా ఫుడ్ ఇవ్వడం అదంతా ఇప్పుడు బాగుంది. ఇంతకుముందు చిన్నపిల్లలకి పాలు అవన్నీ కూడా వచ్చేవి కాదు, ఇప్పుడు బాగుంది.
అంటే స్వామివారి మహాప్రసాదమైనటువంటి లడ్డు రుచి చూశారు కదా, ఎలా అనిపించింది?
బాగుందండి.
స్వామివారి మహాప్రసాదమైనటువంటి లడ్డూలో కల్తీ జరిగింది అని తెలియగానే ఏమనిపించింది అసలు మీకు?
కోపం వచ్చింది. నేను తిరుమలకి ఇయర్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ వస్తూ ఉంటాను. అలాంటిది లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఆల్మోస్ట్ ఒక టెన్ టైమ్స్ వచ్చి ఉంటాను. అది ఆ టెన్ టైమ్స్ నేను అదే తీసుకున్నాను అని తెలిసాక నాకు నేను చాలా బాధ అనిపించింది, చాలా కోపం వచ్చింది ఫస్ట్. లైక్ ఇప్పుడు గవర్నమెంట్ తీసుకుంటున్నట్టు సనాతన్ బోర్డు నిజంగా చాలా మంచి జరుగుతుంది.
స్వామివారి మహాప్రసాదమైన లడ్డు రుచి చూశారు కదా, ఎలా ఉంది?
బాగుంది.
గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ముందు గట్టిగా ఉంటా కొంచెం, ఇప్పుడు కొంచెం బాగానే ఉంది.
ప్రభుత్వ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఆడ ఫ్రీగా ఇచ్చిన లడ్డు కూడా ముందు టేస్ట్ ఉండదు, ఎండిపోయినట్టు ఉంటుంది.
అది ఇప్పుడు చాలా బాగుంది.
ఇప్పుడు లడ్డు తిన్నారు కదా, ఎలా ఉంది ఈ లడ్డు?
చాలా బాగుంది.
గతంలో ఎలా ఉండేది లడ్డు, ఇప్పుడు ఎలా ఉంది?
ముందు కన్నా ఇప్పుడు బాగుండదు, ఫ్రెష్ గా ఉండదు. ముందు గట్టిగా ఉంటుంది, ఇప్పుడు కొంచెం ఫ్రెష్ గా ఉండదు.
స్వామివారి మహాప్రసాదం లడ్డు ఎలా ఉంది?
లడ్డు చాలా బాగుంది. మేము ఇప్పుడుండే ప్రసాదం చాలా బాగుంది. బట్ ఇప్పుడు చాలా లడ్లు, నేను కూడా ఒక ముప్పై లడ్లు కొనుక్కొని వెళ్తున్నాను. దీనికి ముందు కొంచెం డ్రైగా ఉండేది. మేము ఇద్దరు వచ్చాము దీనికి ముందు ఒక సిక్స్ మంత్స్ ముందు వచ్చినప్పుడు లడ్లు ఒక కొన్నాము, దాంట్లో ఒక లడ్లు బాగలేదు, మాకు నచ్చలేదు. ఇప్పుడు చాలా టేస్ట్ డిఫరెన్స్ ఉంది.
నేతి స్మెల్ ఎలా వస్తుంది?
స్మెల్ అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు చాలా బాగుంది తినేదానికి.
ప్రభుత్వ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది. అట్లా మేము యాక్చువల్గా ఫ్రీ దర్శనంలో పోయి వచ్చాము. ఇప్పుడు చాలా we enjoy the thing. దర్శనం చాలా బాగుంది.
స్వామివారి దర్శనం జరిగిందా?
అయిపోయిందండి, దర్శనం అయిపోయింది.
ఎలా జరిగింది సార్?
చాలా బాగా జరిగింది. నైన్టీ ఎయిట్ నుంచి ప్రతి ఇయర్ వస్తున్నాం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం. కాకపోతే ఏంటంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో టూ ఇయర్సే వచ్చాం. ఆ టూ ఇయర్స్లో కంపారిజన్కి ఇప్పుడు తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కంపారిజన్కి లడ్డు అయితే తేడా ఉంది. కల్తీ జరిగిందన్న విషయం నిర్ధారణ అయితే ఆ టైంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని నిజంగానే ఉరి తీసేసి వాళ్ళ ఫోటోలు గుమ్మం ముందు పెట్టాలన్నారు రాజగోపురం దగ్గర, నిజంగానే వాళ్ళ ఫోటోలు పెట్టాలి. అది నా అభిప్రాయం.
స్వామివారి మహాప్రసాదమైనటువంటి లడ్డూలో కల్తీ జరిగిందని వినంగానే ఏమంది?
దుర్మార్గం అండి, చాలా దుర్మార్గం. చాలా హిందువులందరూ హట్ అయ్యారు. దీని మీద స్పందించొద్దు, మాట్లాడొద్దు, ఇవన్నీ అనవసరం. ఏదన్నా వేరే చోట అంటే వాళ్ళ మతాలను కించపరచడం కాదు, వేరే మతానికో ఇంకో దానికో ఇంకో దానికో జరిగినప్పుడు దేశమంతా అందరూ వచ్చేస్తారు, అందరూ గగ్గోలు పెట్టేస్తారు. దీన్ని ఎందుకు పట్టించుకోవట్లేదు? దీన్ని కూడా పట్టించుకోవాలి. సత్వరం న్యాయం జరగాలి.
స్వామివారి దర్శనం చేసుకున్నారా?
చేసుకున్నాం.
ఎలా జరిగింది?
లైఫ్లో ఫస్ట్ అంత బాగా జరగడం.
అవునా? ఎందుకలా?
ఎందుకు స్వామివారి దయ, కృప.
స్వామివారి మహాప్రసాదమైన లడ్డు రుచి చూశారు కదా, ఎలా ఉంది?
బాగుంది.
గతంలో ఎప్పుడు వచ్చారు తిరుమలకి?
నేను సంవత్సరానికి మూడు నాలుగు సార్లు వస్తాను.
గత సంవత్సరంలో లడ్డు ఎలా ఉంది రుచి, ఇప్పుడు ఎలా ఉంది?
నాణ్యతలో మాత్రం తక్కువే ఇంతకుముందు. నిజాయితీగా పక్షపాతం లేకుండా మాకు రాజకీయాలతో సంబంధం లేదు. చెప్పవలసిన నాణ్యత బాగా తగ్గింది, తడిగా ఉండడం. అంటే ఇప్పుడిప్పుడే కొన్ని విషయాలు, కొన్ని ఇప్పుడు నెయ్యి విషయంలో కానీ జీడిపప్పు విషయంలో కానీ కొత్త టెండర్లు పిలవడం. పలాస జీడిపప్పు అంటే దేశంలోనే పేరు, కింద ప్రభుత్వం ఎందుకు పక్కకు వస్తుందో తెలియదు.
స్వామివారి మహాప్రసాదమైనటువంటి లడ్డు కల్తీ అయింది అని తెలియగానే మీకేమనిపించింది?
అంతా మాకు చాలా బాధాకరమైనది. ముఖ్యంగా టీటీడీ చైర్మన్ అని ఆధ్యాత్మిక భావాలు ఉన్న వాళ్ళకే ఇవ్వాలి. వాళ్ళకి ఎందుకు వ్యాపారస్తులకి? స్వామి సేవకి అంకితమైన వాళ్ళని ఇవ్వాలి. స్వామివారి లడ్డూ ప్రసాద విషయంలో బాధాకరం.
ఓకే, ఇప్పుడు ఎలా ఉంది రుచి?
ఇప్పుడు బాగుంది. రామతీర్థం రాముడు తల నరికేశారు, అందరికి తెలిసిందే.
అవును,
హిందూ సంస్కృతిని, హిందూ దేవాలయం భ్రష్టు పట్టించాలనే ఒక వర్గం నాయకులు, కానీ వాళ్ళు వెంకటేశ్వర స్వామి వదిలిపెట్టడు. అతనికి ఎంత అనుగ్రహమో అంతకు మించి ఆగ్రహం.
ఓకే,
వాళ్ళ పుట్టగతులు ఉండవు.
స్వామివారి దర్శనం చేసుకున్నారా?
చేసుకున్నాం.
ప్రభుత్వ ఏర్పాట్లు, ప్రభుత్వ వస్తువులు ఎలా ఉన్నాయి?
బాగుంది.
స్వామివారి మహాప్రసాదమైనటువంటి లడ్డు రుచి చూశారు కదా, ఎలా ఉంది లడ్డు?
టేస్ట్ బాగుంది.
ఇప్పుడు టేస్ట్ బాగుందా, అప్పుడు బాగుందా?
ఇంతకు ముందు తీసి తిన్నాం కదా, దాంట్లో కొంచెం ఇదిగా అనిపించింది.
లడ్డు ఎలా ఉందా?
நல்லா இருக்கு, బాగుంది, బాగుంది.
நல்லா இருக்கு, ఓకే. అన్నప్రసాదం?
అన్నప్రసాదం బాగుంది.
లడ్డు ఎలా ఉంది?
బాగా ఉంది.
లడ్డు బాగుందా?
நல்லா இருந்தது, சூப்பரா இருந்தது, நல்லா இருந்தது.
ఓకే. గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
இப்ப நல்லா இருக்கு.
ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వ ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
ஆ இப்போ ஆ நல்லா செஞ்சுருக்காங்க.
லட்டு சூப்பர், திருப்பதி சூப்பரா இருக்கு, நல்லா இதா இருக்கு, டேஸ்டா இருக்கு, எல்லாம் நல்லா தரமா இருக்கு, சும்மா நல்லா இருக்கு, எல்லாம் நல்லா இருக்கு.
ఓకే, స్మెల్
கல்கண்டு, ஊதுபத்தி, சாமராண்டு எல்லாம் நல்லா இருக்கு, கோமயம் எல்லாம் எவ்ரி திங் ஓகே.
అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఈ లడ్డు తయారీలో స్వచ్ఛమైనటువంటి నేతికి బదులుగా జంతువుల కళేబరాల నుంచి తీసినటువంటి నూనె, అలాగే జంతువుల కొవ్వు వాడారు అని మీకు తెలియగానే అసలు మీకు ఏమనిపించింది?
చాలా బాధేసిందండి. అది ఎంత దారుణమైన పరిస్థితి. ఇంక్లూడ్ దేవుణ్ణి కూడా వదిలిపెట్టలేదా వీళ్ళు అన్న ఫీలింగ్ వచ్చేసింది. వాళ్ళు అసలు ఎంత పాపం అది. ఎంతో మంది నాన్ వెజ్ తినరు, మామూలుగా భక్తులు చాలా నమ్మకంతో వచ్చే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ ఫీలింగ్స్ ఏమవుతాయి, ఒక్కసారి మేము నాన్ వెజ్ తిన్నామా అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది కదా, అది ఎంత పాపం. బట్ ఏంటంటే మనం తెలియకుండా చేసాము, వాళ్ళు తెలిసి చేశారు కాబట్టి వాళ్ళకి అది ఎఫెక్ట్ అవుతుంది. బట్ ఓకే, ఇప్పటి నుంచి అయినా మంచిగా ఉంటుంది కాబట్టి హ్యాపీగా ఉండొచ్చు. బట్ అది ఆల్రెడీ అమల్లో అయిపోయింది కాబట్టి చాలా హ్యాపీగా ఉంది.
స్వామివారి అన్నప్రసాదం ఎలా ఉంది?
యాక్చువల్గా మేము మధ్యాహ్నం కంపార్ట్మెంట్ లో చేసేసాం, అదే తృప్తిని అయిపోయింది మాకు.
ఓకే ఓకే ఓకే
భోజనం దాకా వెళ్ళక్కర్లేదు, అక్కడే మాకు సాంబార్ రైస్ ఇచ్చారు. వెరీ హ్యాపీ, మంచిగా తిన్నాము, ప్రశాంతంగా ఉన్నాము. లేకపోతే ఆకలితో లాస్ట్ టైం వచ్చినప్పుడు I was pregnant actually, but మాకు ఏమీ లేదు అక్కడ ఇవ్వడానికి. మా బాబు ఏడుపు, నాకు ఆకలి, ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ అవర్స్ అయిపోయింది. బట్ మాకేమి ఆహారం లేదు అప్పుడు. సో ప్రెగ్నెంట్ గా నేను సఫర్ అయ్యాను, మా బాబు సఫర్ అయ్యాడు. ఆఫ్టర్ డెలివరీ మా పాప పాప వెంట్రుకలకనే మేము ఈ రోజు వచ్చాము.
ఓకే
సో మేము ఈ రోజు హ్యాపీగా ఉన్నాము.
అంటే పాపకి పాలు కానీ అన్ని అంది కంపార్ట్మెంట్లో?
ఇస్తున్నారు.
లడ్డు ఎలా ఉందండి?
లడ్డు చాలా సూపర్ అండి. ఇంతకు ముందు అయితే లడ్డు అది లడ్డు టేస్ట్ లేదు, అది విడిపోయి మొత్తం బూందీలాగా అయిపోయి ఏమాత్రం టేస్ట్ లేదు. ఇప్పుడు మేము తిరుపతిలో ఎంటర్ అయిన నుండి ఎలాగ వస్తుంది గుమ్మ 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 ఎప్పుడు తిన్నాం అనిపిస్తుంది సార్.
ఓకే
నిజం రియల్ సార్ ఇది. ఇది గవర్నమెంట్ పార్టీ కోసం కాదు సార్ నేను చెప్పేది.
ఓకే,
యథార్థంగా ఇంతకు ముందు అసలు ఇంతకు ముందు పూర్వం ఎంత బాగుండేదో అంతకన్నా బాగుంది సార్. ఇప్పుడు ఆ జగన్ గారి పరిపాలనప్పుడు మాత్రం ఏం చేశారో తెలియదు కానీ అసలు లడ్డు అంటే అసహ్యం పుట్టిందండి నిజం.
ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు రుచి చూశారు కదా.
సూపర్ అండి,
ఓకే, ఇంకోటి స్వామివారి అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
అన్ని అన్ని సూపర్ అండి. ఇప్పుడు మేము ఇంతకు ముందు వచ్చేటప్పుడు హాల్లో ఉండే చిన్న పిల్లలతో ఏడ్చారు, బిస్కెట్ లేదు పాలు లేదు. ఇప్పుడు హాల్లో తెచ్చారండి ప్రసాదము, ఆ ప్రసాదం కడుపు నిండిపోయిందండి.
ఓకే, తిరుమల శ్రీవారి మహాప్రసాదమైనటువంటి లడ్డు కల్తీ జరిగిందని కానీ మీకు అసలు ఏమనిపించింది?
ఎప్పుడు ఇది లేదండి. చాలా డిసప్పాయింట్. మీ వెంకటరమణ స్వామికి నమ్మిన స్వాములందరూ చాలా డిసప్పాయింట్ అయిపోయారు. చాలా ఇది ఎందుకు ఇలా ఎంత మహాపాపానికి ఎందుకు ముడికట్టారు, తప్పు, అంత మంచి దేవుడిది ఇలా చెడ్డ పేరు ఎందుకు తెచ్చారని చాలా బాధపడ్డాం. కానీ ఇప్పుడు చూసాం, మాకు తృప్తి అయిపోయింది, మారింది.
ఓకే, దర్శనం బాగా జరిగిందా?
దర్శనం బాగా జరిగింది, చాలా తృప్తిగా జరుగుతుంది, ప్రశాంతంగా జరుగుతుంది.
ఓకే, ప్రభుత్వ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ప్రభుత్వ ఏర్పాట్లు చాలా బాగున్నాయండి.
స్వామివారి లడ్డు ప్రసాదం తిన్నారు కదా, ఎలా ఉంది?
లడ్డు తీసుకున్నాము. ఇప్పుడు ఇప్పుడు నెయ్యి వాసన వస్తుంది, చాలా బాగుంది.
ఓకే,
కానీ లడ్డు కల్తీ అనుట్లా చాలా బాధ అనిపించింది. మా వెంకటేశ్వర స్వామి ప్రసాదం ఇట్లా కల్తీ చేసి రాని అనేటువంటి బాధ అనిపించింది,
మీరు దేవాలయంలో పనిచేశారు అంటే అసలు వెజ్ తీసుకునే వాళ్ళ పరిస్థితి మరీ అగమ్యగోచరంగా అయితే ఉంది. ఎందుకంటే స్వామివారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి స్వామివారి మహాప్రసాదమైన లడ్డూని, అలాంటిది దాంట్లో జంతువుల కొవ్వు అలాగే జంతువుల కళేబరాల నుంచి వచ్చినటువంటి నూనె కలిసింది అని తెలియగానే ఏమనిపించింది?
చాలా బాధ చేసిందండి, చాలా ఏడుపు కూడా వచ్చేసింది. ఎందుకంటే కొవ్వు అనేది ఒక విధంగా అటువంటి పదం వినే వరకు ఇంకోసారి లడ్డు తీసుకోవాలంటే వెనక ముందు అవుతారు. ఆ వార్తను చూసి కూడా చాలా కలత చెందినాం. ఇలా ఇన్ని సంవత్సరాలు ఇట్లా జరిగిందా అనేటువంటిది కొద్దిగా కలత చెందినాం, చాలా బాధ వేసింది.
బాగా జరిగిందా?
ఆ, బాగా జరిగింది సార్.
ప్రభుత్వ వస్తువులు కానీ ప్రభుత్వ ఏర్పాట్లు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
ఆ, బాగున్నాయి సార్. అండ్ నేను వచ్చిన తర్వాత నాకైతే ఇక్కడ బాగానే అనిపించింది. ఆ, సవలతులన్నీ అంటే అన్నీ బాగానే ఉన్నాయి. ఫ్రమ్ రూమ్ బుకింగ్ నుంచి ఆ, దర్శనం వరకు బాగా జరిగింది నాకు.
స్వామివారి మహాప్రసాదమైన లడ్డు మీరు రుచి చూశారు కదా, ఎలా ఉంది?
అంటే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే సార్, లాస్ట్ టైం చూస్తే లడ్డు పట్టుకుంటే బంక బంకలాగా ఉండేది, కానీ ఈసారి లడ్డు చాలా బాగుంది. లాస్ట్ టైం రుచి నేను ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తిన్నప్పుడు లడ్డు ఎలా ఎలా అనిపించింది, ఇప్పుడు అలా అనిపించింది. లాస్ట్ టైం ఒక టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాను, అప్పుడు మంచిగా బాగా అనిపించలేదు, కానీ ఇప్పుడు బాగా అనిపిస్తుంది.
స్వామివారి అన్నప్రసాదం అన్ని బాగున్నాయా?
ఆ, బాగున్నాయి సార్. అంటే నేను తిన్నాను, రుచి చూశాను, మహాప్రసాదం పెడుతున్నారు కదా, చాలా బాగుంది, టేస్టీగా ఉంది.
ఓకే, స్వామివారి మహాప్రసాదమైన లడ్డు కల్తీ జరిగింది అనగానే మీకు ఏమనిపించింది అసలు?
అంటే ఒకటి సార్, హిందూ అనే కాదు ఏ మతమైనా కానీ వాళ్ళ యొక్క సెంటిమెంట్స్ని దెబ్బతీయకుండా అందరి మ- అన్ని మతాలని సమానంగా చూడాలి. అలానే నేను కొనుక్కునేది ఏంటంటే హిందూ మ- హిందూ మతం వాళ్ళ సనాతన ధర్మం యొక్క విశ్వాసాలతోటి ఏ ప్రభుత్వం కూడా ఆడుకోవద్దు.
అమ్మ మీరు చెప్పండి, లడ్డు టేస్ట్ లో ఏదైనా మార్పు ఉందా గతంతో పోలిస్తే ఇప్పుడు?
చాలా బాగుంది. ఇప్పుడు ప్యూర్ నెయ్యి వేసినట్లే గమ గమ అని వాసన వస్తా ఉంది. మన హిందూ ధర్మంలో అందరూ ఒగ్గట్టయి కొంత హిందూ ధర్మం కోసము మనము అందరూ చేరుకొని ఆ, సనాతన ధర్మంని నిలిపేకి మనం పోరాడాల. లేకుంటే మన ధర్మంని రక్షించే వాళ్ళే లేకుండా అయిపోతారు.
అంటే మన సనాతన ధర్మం ప్రకారంగా, మన హిందూ ధర్మం ప్రకారంగా అటువంటి జంతువుల కొవ్వుతో తయారు చేసినటువంటి లడ్డు అని తెలియగానే అసలు ఏమనిపించింది మీకు?
చాలా బాధేసింది.
స్వామివారి దర్శనం చేసుకున్నారా?
చేసుకున్నామండి.
ఎలా జరిగింది?
చాలా బాగైంది.
ప్రభుత్వ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
మంచిగానే ఉన్నాయి, బాగున్నాయి.
స్వామివారి మహాప్రసాదమైన లడ్డు తిన్నారా? ఎలా ఉంది?
తిన్నాం, చాలా బాగుంది.
వాసన ఎలా ఉంది?
చాలా మంచిగా ఉంది, నెయ్యి మంచి వాసన వస్తుంది ప్యూర్ గా.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగిందండి.
స్వామివారి అన్నప్రసాదాలు బాగున్నాయా?
బాగానే ఉన్నాయి, ఈసారి బాగానే ఉన్నాయండి.
అంటే గతంలో ఎలా ఉండేవి?
గతంలోని స్మెల్ వచ్చినట్టు టేస్ట్లు తేడా వచ్చేవి, ఇప్పుడు కొద్దిగా పర్వాలేదు.
ఏంటి లడ్డు ఎలా ఉందమ్మా?
లడ్డు సైజు ఇప్పుడు బాగానే ఉంది.
దర్శనం హో గయా?
हो गया।
अच्छा है दर्शन?
अच्छा है, अच्छा। सात दिन सेवा के लिए आए थे, हो गई सेवा।
लड्डू कैसा है?
अच्छा है।
अन्न प्रसाद?
अच्छा है।
ఫెసిలిటీస్ క్యా హై?
अच्छा है वो।
గతంలో లడ్డు ఎలా ఉంది, ఇప్పుడు లడ్డు ఎలా ఉంది అనేది మనం వారిని అడిగే తెలుసుకుందాం. లడ్డు చేతిలో ఉంది కదా, ఎలా ఉంది ఇప్పుడు?
చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. ఇంక్లూడింగ్ నెయ్యి వాసన అయితే మొత్తం ఈ మండపాలు మొత్తము తిరిగేస్తుంది ఆ వాసన. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా నెయ్యి వాసనే, ఎక్కడ చూసినా. ఇది వరకు అలా ఉండేది కాదు. ఇంకోటి మోస్ట్ కామన్ ప్రాబ్లం ఏంటంటే చిన్నపిల్లలతో వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడ్డాం. లాస్ట్ ఇయర్ కంపార్ట్మెంట్స్ లలో వెయిట్ చేసినప్పుడు ఏమి ఆహారం లేకుండా లాస్ట్ ఇయర్ మేము వచ్చాము, చాలా చాలా ఇబ్బంది ఫేస్ చేసాం. ఇప్పుడు మా ఇద్దరు చిన్నపిల్లలతో వచ్చాము, we are very happy. చాలా బాగుంది ఈ రోజు.
అంటే గతంలో లడ్డుకి ఇప్పుడు లడ్డుకి వ్యత్యాసం ఏంటి?
అఫ్ కోర్స్ టేస్ట్ డెఫినెట్ గా టేస్ట్ అనొచ్చు, స్మెల్ కూడా తెలిసిపోతుంది మనకి, ఇంక్లూడింగ్ టేస్ట్ చాలా బాగుంది. ఇప్పుడు మేము చిన్న లడ్డు ప్రసాదం తిన్నాము అండ్ ఇది కూడా టేస్ట్ చేసాం, చాలా బాగుంది. చాలా చాలా బాగా చేశారు chandrababu naidu గారు. ఇంకోటి ఏంటంటే చాలా ఎప్పుడు తీసుకెళ్ళినా కూడా లడ్డూలు మేము ఇంటికి వెళ్ళేసరికి ఇది లడ్డూగా ఉండదు, బూందీ అయిపోద్ది.
ఓకే.
సో ఇప్పుడు ఇలానే ఉంటుంది. సో నో ఇష్యూ, చాలా బాగుంటుంది. ఈ ఇదిగో చూడు, ఈ వెట్నెస్ కూడా తెలుస్తుంది మనకి క్లియర్ గా.
ఓకే.
సో కాబట్టి we are very happy తిరుపతికి వచ్చినందుకు. ఈసారి మేము మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
ఓకే, అంటే
ముఖ్యంగా చెప్పుకోవాలి ఏంటంటే, మేము వచ్చినా కూడా దర్శనానికి అది దర్శనం చేసుకున్నట్టు ఉండేది కాదు, ఏదో జస్ట్ తోపులాట్లో వెళ్ళి వచ్చేసే వాళ్ళం.
ఓకే
ఇప్పుడు స్వామిని మేము స్వయానా చూసాము, సెకండ్స్ కాదు మినిట్స్ లో చూసినట్టు అంత ఫీలింగ్ వచ్చేసింది మాకు. దాని గురించి మేము ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
ఓకే, దర్శనం ఎలా జరిగింది?
బాగా జరిగింది. బాగా
ప్రభుత్వ ఏర్పాట్లు, ప్రభుత్వ వస్తువులు, నిర్వహణ అంతా బాగుందా?
అన్నీ బాగున్నాయి సార్.
స్వామివారి అన్నప్రసాదం రుచి చూసారా, ఎలా ఉంది?
బాగుంది సార్, బాగుంది బాగుంది, చాలా బాగుంది.
ఓకే, లడ్డు రుచి చూసారా, ఎలా ఉంది?
ఆ లడ్డు టేస్ట్ కూడా బాగుంది. ఫోర్ మంత్స్ బ్యాక్ అనుకుంటా నేను వచ్చాను. అప్పుడు నార్మల్ గా దర్శనానికి అని వస్తాము, అప్పుడు అంతగా ఏమంత స్మెల్ అదేం ఉండేది కాదు. అంటే ఇప్పుడు రాగానే లోపలికి ఎంటర్ అవ్వగానే నెయ్యి స్మెల్ మొత్తం చాలా బాగా వచ్చింది.
ఓకే, ఏంటి అసలు స్వామివారి మహాప్రసాదం అయినటువంటి ఈ శ్రీవారి లడ్డూలో కల్తీ జరిగింది అని వినగానే మీకేమనిపించింది అసలు?
దేవుడు అంటేనే మనము ఎంత భక్తిగా కొలుస్తాము, దానిలో కల్తీ జరిగిందంటే మనకు చాలానే, మనం తినే లడ్డు దాన్ని ఎంత శ్రేష్టంగా చూసుకుంటాం మనము, అదే కల్తీ జరిగిందంటే మనకి ఎలా ఉంటది చెప్పండి అసలు.